మిత్రులారా ఇప్పటి వరకు పదిహేడు సార్లు పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి వివిధ సందర్భాలలో వివిధ అంశాల ప్రాతిపదికన ఆనాడు ఎన్నికలు జరిగినాయి ఒకసారి సంక్షేమం కావచ్చు ఇంకొకసారి అభివృద్ధి కావచ్చు ఇంకొకసారి దేశ భద్రత కావచ్చు కానీ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు మన యొక్క జీవన్ మరణ సమస్య ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహాత్మా గాంధీ గారు అందించిన రాజ్యాంగమే ఈ రోజు ప్రమాదంలో పడ్డది ఇవాళ రాజ్యాంగం ద్వారా దళితులకు గిరిజనులకు ఆదివాసీలకు బలహీన వర్గాలకు మైనారిటీలకు ఏ హక్కులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాళ్లకు అసైన్మెంట్ పట్టాల ద్వారా భూములు ఇచ్చిందో ఆదివాసీ పోడు పట్టాల ద్వారా ఆదివాసులకు భూములు ఇచ్చిండ్రో రిజర్వేషన్ల ద్వారా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిండ్రు ఇవాళ వాటన్నిటిని రద్దు చేసి ఈ దేశం మీద ఈ సమాజం మీద ఈ రాజ్యాంగం మీద ఈ రిజర్వేషన్ల మీద నరేంద్ర మోడీ అమిత్ షా దాడి చేయాలని ఇవాళ కంకణ బద్దులై బయలుదేరిను అందుకే మిత్రులారా పంతొమ్మిది వందల ఎనభైలో జనతా ప్రభుత్వం ఈ దేశంలో సంక్షోభం ఎదుర్కొంటున్నప్పుడు ఆనాడు శ్రీమతి ఇందిరా గాంధీ గారు మన తెలంగాణ నుంచి మన మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎన్నికల బారిలో దిగి ఆనాడు వాళ్ళందరినీ ఓడించి రాజ్యాంగాన్ని కాపాడి తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఆనాడు తుపాకీ తూటాలకు ఇందిరాగాంధీ గారు బలైనప్పుడు వారి ఆఖరి స్వార్థ చివరి రక్త పట్టు ఈ దేశ పేదల కోసం అంకితం చేసినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన ప్రాంతం మన గడ్డ మన తెలంగాణ నుంచే ప్రాతినిధ్యం వహించిను ఇవాళ అందుకే ఇందిరాగాంధీ గారి మానవడు తెలంగాణ ప్రదాత సోనియమ్మ కొడుకు మళ్ళీ రాజ్యాంగం ఈ రోజు ప్రమాదంలో పడ్డది అందుకే రాజ్యాంగాన్ని కాపాడడానికి రిజర్వేషన్లను రక్షించడానికి వారు మళ్ళీ తెలంగాణ గడ్డ మీద నుంచే నరేంద్ర మోడీ అమిత్ షాలపై యుద్ధం ప్రకటించిండు ఈ యుద్ధంలో తెలంగాణ బిడ్డలు రాహుల్ గాంధీ గారి పక్కన నిలబడాలి అరవై సంవత్సరాల ఆకాంక్ష పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలతో సోనియమ్మ ఉక్కు సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ లో పార్టీ నష్టపోయి కేంద్రంలో అధికారం కోల్పోయి తెలంగాణలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఆ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ బిడ్డ ఇవాళ మన దగ్గరకు వచ్చి మిత్రులారా ఇవాళ మనమందరం ఏకమై నాలుగు కోట్ల ప్రజలు రాహుల్ గాంధీ గారికి అందగా నిలబడి ఈ రాజ్యాంగాన్ని రక్షించి రిజర్వేషన్లను కాపాడే పోరాటంలో మనం వారికి వెన్ను దన్నుగా నిలబడాలి మన అందరి బాధ్యత అని ఈరోజు మీకందరికి గుర్తు చేస్తున్న మిత్రులారా మిత్రులారా ఇవాళ నిన్న బీజేపీ బిజెపి నాయకులు నిన్న ఒక పార్లమెంట్ సభ్యురాలు తెలంగాణకు వచ్చి మాకు పదిహేను సెకండ్లు ఇస్తే ఈ దేశంలో ఉన్న మైనార్టీలను తుదమిట్టిస్తామని మతాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని పౌర హక్కులను పౌర సమాజం ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు మాట్లాడే వాళ్ళు జాగ్రత్తతో ఆలోచన చేయాలి ఈ హైదరాబాదు రాష్ట్రం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ నగరానికి ఔటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు మెట్రో రైలు కృష్ణా జలాలు గోదావరి జలాలు ఈ ప్రాంతానికి తరలించి హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలను కాపాడింది కాబట్టే మత సామరస్యాన్ని పెంచి పంపొందించింది కాబట్టే తెలంగాణ రాష్ట్రానికి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగ యువకులకు వచ్చినాయి నేను అడుగుతున్నా ఈ జంట నగరాలలో ఉండే ప్రజల్ని హైదరాబాద్ సికింద్రాబాద్ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న ఓటర్లను ఈ హైదరాబాద్ నగరంలో మళ్ళీ బీజేపీ వాళ్ళు అనుకున్నట్టు మత చిచ్చు రేపి మత కల్లాలు వాళ్ళు వచ్చి శాంతి భద్రతలు దెబ్బతింటే మనకు పెట్టుబడులు వస్తాయా మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయా ఈ పరిస్థితుల్లో మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఎన్నికల్లో గెలవాలని ఈ దేశాన్ని దోసుకోవాలని బిజెపి చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మీద ఉన్నది ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో చదువుకున్న వాళ్ళని డాక్టర్లను ఇంజనీర్లను ఐఏఎస్లను ఐపీఎస్లను విద్యార్థులను నిరుద్యోగ యువకులను ఆలోచన చెయ్యండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా హైదరాబాదు నగరం ప్రశాంతంగా ఉంది మత సామరస్యం కాపాడినం ఈ నగరాన్ని అభివృద్ధి చేసినాం ఈ నగరానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చినాం వందలాది పరిశ్రమలు తెచ్చినాం ఐటీ కంపెనీలు తెచ్చినాం ఫార్మా కంపెనీలను తెచ్చినాం కాబట్టి ఇవాళ విశ్వ నగరంగా ఈ హైదరాబాదు నగరం అభివృద్ధి చెందింది ఇవాళ ఈ విశ్వ నగరంలో బిజెపి వాళ్ళు విషం చెమ్ముతున్నారు ఇవాళ బీజేపీ వాళ్ళ ఆలోచన ఒక్కటే మత చిత్తు పెట్టాలి మతాల మధ్య విభజన చేయాలి ఎన్నికల లబ్ధి పొందాలి ఇది తప్ప ఇంకొక ఆలోచన లేదు ఈడికొచ్చిన మా సోదరులను నేను అడుగుతున్నా శ్రీరామరావమి మనం చేయలేదా హనుమాన్ జయంతి మనం చేయలేదా మన తాతలు ముత్తాతలు కోచమ్మ ఎల్లమ్మ మైసమ్మ పూజలు చేయలేదా కోడిని కొయ్యలేదా కళ్ళు పొయ్యలేదా మన కా వీళ్ళు హిందుత్వం గురించి నేర్పేది కేవలం అక్షింతల పేరు మీద రాముడి వారి ప్రతిష్ట జరగక ముందే పదిహేను రోజుల ముందుగానే గ్రామాలకు పట్టణాలకు అక్షింతల పేరు మీద పంపించి ఓట్ల బిచ్చమెత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీలు అందుకే నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ వేదిక మీద నుండి దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి ఇవాళ నా హిందువులకు నా ముస్లిం సోదరులకు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ పెట్టబోయే మత చిచ్చు ఉచ్చులో పడొద్దు మనందరం సోదరులం మనందరం మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం మన రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించుకునే బాధ్యత మనది ఇవాళ రెచ్చగొట్టే ప్రకటన చేసిన పార్లమెంటు సభ్యురాలి మీద తక్షణమే ఎన్నికల అధికారులు క్రిమినల్ కేసులు పెట్టాలి అరెస్టు చేయాలి మతాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో ఓట్లు అడిగి ప్రజల్ని రెచ్చగొట్టడం తీవ్రమైన నేరం ఇవాళ ఈ హైదరాబాద్ ఈ తెలంగాణ గడ్డ మీదనే అమిత్ షా గారు ఉన్నారు రేపు నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు నేను అడుగుతున్న అమిత్ షా నరేంద్ర మోడీని మీ పార్లమెంట్ సభ్యురాలు మీ పార్టీ నాయకురాలు పదిహేను సెకండ్ల సమయం ఇస్తే ఈ దేశంలో కోట్లాది మంది ప్రజల్ని అంతు చూస్తామన్నారు మీరు సమర్థిస్తున్నారా మీరు శిక్షిస్తారా ఒకవేళ మీరు సమర్థించకపోతే తక్షణమే మీ పార్టీ నుంచి బహిష్కరించండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెబుతుంది దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి పోలింగ్ బూత్ లో బిచ్చమెత్తుకున్నట్లు ఓట్లు కొల్లగొట్టాలని ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఇది దుర్మార్గమైన ఆలోచన అందుకే మిత్రులారా బీజేపీని తిప్పి కొట్టాలి బీజేపీని ఎన్నికల్లో ఓడించాలి ఇలా ఆనాడు సోనియమ్మ ఖమ్మంలో ఉక్కు కర్మాగారం ఇచ్చింది కానీ బీజేపీ మాత్రం మనకు గాడిద గుడ్డిచ్చింది గుడ్డు ఇచ్చింది వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియామ్మ మనకిస్తే నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు మనకు ఇచ్చిండు మనకు ఐటీఐఆర్ కారిడార్ సోనియామ్మ మనకిస్తే నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు ఇచ్చిండు అందుకే మిత్రులారా ఇవాళ మిమ్మల్ని అడగదలుచుకున్నా మీరు నాతో పాటు నేను బీజేపీ ఏమి ఇచ్చిందంటే గాడిద గుడ్ గుడ్డు ఇచ్చిందని మీరు అనాలి మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి సిద్ధమేనా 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 బీజేపీ ఏమి ఇచ్చింది నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమి ఇచ్చింది నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు మరి మిత్రులారా గాడిద ద గుడ్డు ఇచ్చిన బీజేపీకి కర్రు గాల్చి వాత పెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది మన నగరాన్ని కాపాడుకొని మత సామరస్యాన్ని కాపాడుకొని ఈ నగరంలో పెట్టుబడులు తెచ్చి ఈ నగరాన్ని విశ్వ నగరంగా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఇవాళ బీజేపీకి ఓటేస్తే రాజ్యాంగాన్ని మార్చడానికి ఓటేసినట్టే బీజేపీకి ఓటేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేసినట్టే అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వానికి ఓటేస్తే రాజ్యాంగాన్ని రక్షించడానికి ఓటేసినట్టు రిజర్వేషన్లను పెంచడానికి ఓటేసినట్టు అందుకే మీరందరూ మనమందరం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పని చేయడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మనందరం సిద్ధం కావాలి మీరందరూ సిద్ధమేనా సిద్ధమేనా గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీ కిన్పించాలి ఢిల్లీ మోడీ గుండెల సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ గుర్తుకే చేవెళ్ల పార్లమెంటు నుంచి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు మన అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మన అభ్యర్థి అదే విధంగా మల్కాజ్గిరి ఏ పార్లమెంటు నియోజకవర్గం నుంచి నేను ఎన్నికైనా ఏ ఎల్బీ నగర్ నుంచి నాకు ముప్పై వేల మెజారిటీ ఇచ్చి గల్లీ నుంచి ఢిల్లీకి ప్రశ్నించే గొంతుగా పంపించిర్రు ఆ పార్లమెంటు నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు అభ్యర్థులు ఈ ముగ్గురిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీకందరి